సూర్యుడి వరం ఫలవంతమయ్యే సూచనగా అచిరకాలంలో అదితి గర్భవతి అయ్యింది. వెలుగు వేలుపుని తనలో నిక్షిప్తం చేసుకున్న ఆమె శరీరం ప్రతిఫలించే చల్లటి కాంతితో మెరిసిపోసాగింది. ఉషోదయ కాంతి ఏదో ఆమె ముఖం మీద నర్తనం చేయసాగింది. గర్భభారం అదితి కదలికల్ని అదుపు చేసింది. కశ్యపుడు ఆమెను కంటికి రెప్పలా చూసుకుంటున్నాడు. గర్భభారంతో అలసిపోతూ భర్త సేవలు చేస్తూనే ఉన్న తమ అక్క అదితిని వినతా కద్రువ వారించారు. నువ్వు విశ్రాంతి తీసుకో అక్క, పతిదేవుడి సేవలు మేం చేస్తాం అంది వినత. ఆయనకు ఏ లోటు రాకుండా చూసుకుంటాంలే అక్క అంది కద్రువ. కశ్యపుడి బలవంతంతో అదితి అందుకు అంగీకరించింది. సూర్యభగవానుడిని గర్భంలో మోస్తూ నువ్వు నాకు సేవ చేయడం భావ్యం కాదు అన్నాడు అదితితో కశ్యపుడు. అదితికి విశ్రాంతి ఇచ్చిన వినతా కద్రువ ప్రేమానురాగాలతో వినయ విధేయతలతో కశ్యప ప్రజాపతికి సర్వసపర్యలు చేస్తున్నారు. విసుగు విరామము లేకుండా తన సేవలో నిమగ్నమైన చిన్న భార్యల ప్రవర్తన కశ్యపుడికి మహదానందం కలిగిస్తోంది. ఒకరోజు రాత్రి నిద్రకు ఉపక్రమించిన కశ్యప ప్రజాపతికి పాద సంవాహనం చేస్తూ కూర్చున్నారు వినత కద్రువ. కశ్యపుడు హాయిగా ఆదమరిచి నిద్రపోయాడు. వేకువజామున మెలకువ వచ్చి కళ్ళు తెరిచి చూసిన కశ్యపుడు ఆశ్చర్యపోయాడు. వినతా కద్రువ ఇంకా ఆయన పాదాలు నొక్కుతూ కూర్చునే ఉన్నారు. వినత, ఏమిటిది? నిద్రపోకుండా రాత్రంతా ఇలా పాద సంవాహనం చేస్తూనే ఉన్నారా అన్నాడు కశ్యపుడు. పతిపద సేవ సతి విధి కదా నాథ అంది కద్రువ. మాకు నిజమైన విశ్రాంతి లభించేది మీ సేవలోనే అంది వినత. ఆ ఇరువురి భక్తి శ్రద్ధలు కశ్యపుడిని ఎంతగానో అలరించాయి. ప్రేమానురాగాలతో ఇద్దరిని చూశాడు. మీ శ్రద్ధాభక్తులు, మీ సేవాపరత నన్ను అలరిస్తున్నాయి. చెరొక వరం కోరుకోండి, మీరు కోరిన వరాలు ఇచ్చి నేను ఆనందిస్తాను అన్నాడు. కద్రువ, మన అదృష్టం పండింది, ముందుగా నువ్వు కోరుకో అంది వినత. నాకు మెరిసిపోయే పొడుగాటి శరీరాలతో ఒకే రూపంతో ఉండి అందంగా ప్రాకే వేయి మంది నాగకుమారుల్ని ప్రసాదించండి అంది కద్రువ. కద్రువ కోరిక కశ్యపుణ్ణి ఆశ్చర్యంలో ముంచివేసింది. నేల మీద ప్రాకే నాగకుమారులన నీ కోరిక నీ కోరిక విచిత్రంగా ఆందోళన కలిగించేదిగా ఉంది కద్రువ, మరేదైనా వరం కోరుకో అన్నాడు కశ్యపుడు. నాకు నాగకుమారులే కావాలి, ఇస్తే వాళ్ళనే ఇవ్వండి కద్రువ మొండిగా అంది. సరే, అలాగే నీ ఇష్టం కశ్యపుడు నిరుత్సాహంగా అన్నాడు. నువ్వు కోరుకో వినత, నీకేం కావాలో అన్నాడు వినత వైపు చూస్తూ. రూపంలో, తేజస్సులో, శక్తిలో కద్రువ పుత్రుల్ని మించిన వారు, పరాక్రమంలో అద్వితీయులు అయిన ఇద్దరు పుత్రుల్ని ప్రసాదించండి అంది వినత. కశ్యపుడు ఆమె కోరికను మన్నిస్తూ తథాస్తు అన్నాడు.
కద్రువ కోరికతో ఆందోళన చెందిన కశ్యప ప్రజాపతి బ్రహ్మదేవుడి సన్నిధికి వెళ్ళాడు. కద్రువ కోరిన విపరీత వరం గురించి వివరించి తన భయాన్ని వ్యక్తం చేశాడు. ఇదమిత్తంగా తెలియకపోయినా ఎందుకో ఆందోళనగా ఉందన్నాడు. కశ్యపుడికి ధైర్యం చెప్తూ బ్రహ్మ ఇలా అన్నాడు. కశ్యప, ఆందోళన అవసరం లేదు. నీ పత్నుల ద్వారా సరి సరీసృపాలు, పక్షిజాతులు, గోవులు, మృగాలు మొదలైన జీవుల ఉత్పత్తి జరగాలన్నది పరమాత్మ సంకల్పం. అందుకే నీకు పదముగ్గురు పత్నులు లభించారు. దేవతలు, దానవులు, దేవగంధర్వులు మొదలైన వారితో పాటు ఇతర జీవులకు నీ తండ్రి నీవు తండ్రి అవుతావు. కశ్యపుడు ఆశ్చర్యపోతూ విన్నాడు. బ్రహ్మ చిరునవ్వు నవ్వాడు. పుత్ర, నాకు తెలుసు నాగకుమారులు నీకు అధికమైన ఆందోళన కలిగిస్తున్నారు. నీ ఆందోళన సహేతుకమే. నాగకుమారులు విషజీవులు. వాటి విషంతో ఇతర ప్రాణులకు అపాయం జరుగుతుంది. కద్రువకు జన్మించబోయే నాగసంతతి విషం ప్రాణాంతకం. దానికి విరుగుడుగా నీకు నేను నీకు విషహర మంత్రం ఉపదేశిస్తాను. ఆ మంత్ర ప్రభావంతో నువ్వు సర్పవిషాన్ని హరిస్తూ ప్రాణిరక్షణ చేయగలవు. నిర్భయంగా వెళ్ళిరా, సకాలంలో నీకు విషహర యోగం లభిస్తుంది. కశ్యపుడు బ్రహ్మకు నమస్కరించి సెలవు తీసుకున్నాడు. అదితికి క్రమంగా నెలలు నిండాయి. ఉదయించబోయే సూర్యుణ్ణి తనలో దాచుకున్న పూర్వదిశా సుందరిలాగా నిండుగా ఉందామె. ఒక శుభకరమైన వే వేకువ వేళ అదితికి ప్రసవ వేదన ప్రారంభమైంది. ఓర్చుకోగలిగిన మధురమైన వేదన అది. కశ్యప ప్రజాపతి నదిలో స్నానం చేసి తూర్పు దిక్కుకు తిరిగి ధ్యానంలో నిమగ్నుడై ఉన్నాడు. ఆశ్రమంలో అదితి పురిటి నొప్పులు పడుతూనే ఉంది. తూర్పు దిక్కున ఎర్రటి సూర్యబింబం ఉదయించింది. అదే క్షణంలో ఆశ్రమంలో అదితికి బాలుడు జన్మించాడు. శిశువు ఉదయించగానే ఆశ్రమం అంతటా తెల్లటి స్వచ్ఛమైన కాంతి అలుముకుని అందరినీ ఆశ్చర్యపరిచింది. అది విశ్వకాల విన్యాసంలో మహత్తరమైన దినం. ఆ శుభదినాన నవగ్రహాలలో ప్రథముడు ప్రధానుడు అయిన సూర్యుడు పద్మవర్ణం కలిగిన శరీరంతో అందాల బాలుడుగా అదితి గర్భాన జన్మించాడు. వైకుంఠం. శయనభంగిమలో ఉన్న శ్రీ మహావిష్ణువు తటాలున లేచి కూర్చున్నాడు. శ్రీ మహాలక్ష్మి హస్త పద్మాల కింద నుంచి ఆయన పాదపద్మాలు జారిపోయాయి. ఆమె నయన పద్మాలు ఆయన వైపు తిరిగి ఆశ్చర్యకిరణాలని ప్రసరించాయి. స్వామి, ఇక్కడున్నారు, కానీ ఇక్కడ లేరు. ఏం జరిగింది? లక్ష్మి ప్రశ్నను ఆమె దరహాస ధ్వని పెనవేసుకుంది. విష్ణువు నెమ్మదిగా ఆమె వైపు తిరిగాడు. లక్ష్మీ, ఇలా నా కుడికంటిలోకి చూడు.
లక్ష్మి వినయంగా చూస్తూ కొద్దిగా ముందుకు జరిగింది. ఆమె దృష్టి కిరణాలు పతిదేవుడి దక్షిణ నేత్రంలోకి దూసుకుంటూ వెళ్ళాయి. చూస్తున్నాను ఆ నల్లని కంటిలోని తెల్లటి చూపుని, లక్ష్మి నవ్వుతో హెచ్చరించింది. ఎవరు కనిపిస్తున్నారు? విష్ణువు ప్రశ్నించాడు. లక్ష్మీదేవి ఎర్రటి పెదవులు చిరునవ్వుతో విచ్చుకొని ముత్యాల్లాంటి పళ్ళని స్వామికి చూపించాయి. ఇంకెవరు కనిపిస్తారు? మీ అర్ధాంగే. శ్రీ మహావిష్ణువు తల అటూ ఇటూ ఊగింది. మకర కుండలాలు అందంగా ఊగిసలాడుతూ ఆయన నీలిరంగు చెక్కిళ్లను బంగారు రంగు పూశాయి. నువ్వు కాదు నీ స్థానం, మా నయనం కాదు హృదయం. మర్చిపోయావా? విష్ణువు కంఠంలో చిరునవ్వు పలికింది. ఎందుకు మర్చిపోతాను? విష్ణు హృదయం ఈ విష్ణుప్రియ శాశ్వత నివాస స్థానం. అయినప్పటికీ నా పతిదేవుల అణువణువులోనూ నేనుంటాను. మీ సర్వము నాదే, మీ సర్వస్వంలోనూ ఉంటాను. లక్ష్మి నవ్వింది. విష్ణువు చిన్నగా నవ్వాడు. అది భావ పరాకాష్ఠ వ్యక్తీకరణలో అతిశయోక్తి సుమా. అయితే మీ దక్షిణ నేత్రంలో నేను లేనంటారు, ఇంకెవరున్నారో చెప్పండి. ఎందుకైనా మంచిది, ముందుగా తెలుసుకుంటాను. లక్ష్మి మొహాన్ని అలకరంగు అలుముకుంది. సూర్యుడు, విష్ణువు నవ్వుతూ అన్నాడు. సూర్యుడా? లక్ష్మి ఆయన కుడికంటిలోకి తన చూపుల్ని గుచ్చుతూ అంది. సూర్యుడే సూక్ష్మరూపంలో ఉన్నాడుగా. అవును, మీ పద్మనయనంలోకి చూస్తూ ఉంటే ఏవో ఊహాల లోకాలలోకి ఎగిరిపోయాను, లక్ష్మి నవ్వుతూ అంది. కుడికంటిలో సూర్యుణ్ణి, ఎడమ కంటిలో చంద్రుణ్ణి ఉంచుకున్నారుగా. శుభవార్త విను లక్ష్మి, విష్ణువు లక్ష్మినే తదేకంగా చూస్తూ అన్నాడు. మా దక్షిణ నేత్రంతో సూక్ష్మరూపంలో ఉన్న సూర్యుడు స్థూల రూపంతో సశరీరంగా జన్మించాడు. అలాగా? లక్ష్మీమొహం వికసించింది. ఇది నిజంగా శుభవార్తే స్వామి. లక్ష్మి ఆగి పతిదేవుడి కుడికంటిలోకి దేనికోసమో వెతుకుతున్నట్టు చూసింది. అయితే ఇప్పుడు ఇంకా ఆ సూర్యుడు సూక్ష్మరూపంలో మీ నేత్రంలో లేడన్నమాట. నన్నెందుకు చూడమన్నారు? విష్ణువు లక్ష్మి అమాయకత్వానికి నవ్వుతున్నట్టుగా పెదవుల మీద చిరునవ్వు వెన్నెల చిందించాడు. ఎందుకు లేడు? ఉన్నాడు, శాశ్వతంగా ఉంటాడు. ఇక్కడ ఉంటూ ఎక్కడో జన్మించాడు కాబట్టి ఇక్కడ మీ కంటిలో అతని కాంతి కొంత తగ్గి ఉంటుంది కదా స్వామి. లక్ష్మి సందేహాన్ని వ్యక్తం చేసింది. నీ అమాయకత్వం చూస్తుంటే మాకు ముచ్చటేస్తోంది. నీ సందేహంలో ఒక పరమార్థం లాంటి సందేహం సందేశం దాగి ఉంది, విష్ణువు సాలోచనగా అన్నాడు. నీ సందేహాన్ని నీ ద్వారా నివృత్తి చేస్తాం. అదిగో అక్కడున్న దీపాలను చూడు. ఒక దీపంలోని మంటతో రెండో దీపాన్ని వెలిగించు. లక్ష్మీదేవి దీపాల వైపు చూసింది. రెండు జ్యోతులు వెలుగుతున్నాయిగా స్వామి అంది నవ్వుతూ నాథుని వైపు చూస్తూ.
చూడు, నీ చేత మళ్ళీ వెలిగించబడే అదృష్టం కోసం ఒక దీపం ఆరుతోంది, శ్రీ మహావిష్ణువు నవ్వుతూ అన్నాడు. లక్ష్మి చూసింది. ఒక దీపకళిక సన్నగిల్లుతోంది, ఆరిపోతోంది, ఆరిపోయింది. ఆమె మొహం ప్రాణేశ్వరుడి వైపు తిరిగింది. ఆమె వెలుగుతున్న జ్యోతుల్లాంటి విశాల నేత్రాల మీద బోర్లించిన అరచేతుల్లా ఉన్న అందమైన కనుబొమలు కదిలి మధ్యలో కలుసుకుని ముడిపడి ప్రశ్నార్థకంగా మారాయి. లే లక్ష్మి, వెళ్ళి జ్యోతిని వెలిగించు. తాను ధరించే విల్లుల్లా ఉన్న లక్ష్మీదేవి కనుబొమ్మల్ని ఆప్యా పారవస్యంగా చూస్తూ అన్నాడు శ్రీహరి. లక్ష్మి బంగారు ప్రమిదల వైపు వయ్యారంగా అడుగులు వేసి వెలుగుతున్న దీపంతో ఆరిన దీపాన్ని వెలిగించింది. విష్ణువు లేచి ఆమె దగ్గరగా నడిచాడు. భుజాల మీద రెండు చేతులు వేసి ఆమెను వెలుగుతున్న జ్యోతుల వైపు తిప్పాడు. వెనుక నిలిచిన కొద్దిగా వంగి ఆమె భుజం మీద తన గెడ్డాన్ని ఆంచాడు. కెందామర రేకులాంటి తన చెంపతో నల్ల కలువ రేఖలాంటి తన నాథుడి చెంపను ప్రేమగా అదిమింది లక్ష్మి అప్రయత్నంగా. లక్ష్మి, జాగ్రత్తగా ఆ జ్యోతుల్ని చూడు, శ్రీ మహావిష్ణువు హెచ్చరించాడు. రెండు దీపకళికలు సమానంగా వెలుగుతున్నాయి కదూ నీ కళ్ళలాగా? అవును, లక్ష్మి జ్యోతుల్నే చూస్తూ అంది. మొదటి దీపంలోని కాంతిని ఉపయోగించి రెండవ దీపాన్ని వెలిగించావు. జాగ్రత్తగా చూసి చెప్పు, మొదటి దీపం కాంతి తరిగిపోయిందా? విష్ణువు ప్రశ్న లక్ష్మి చెవిలో ప్రతిధ్వనించింది. లేదు, లక్ష్మి దీపకళికనే చూస్తూ అంది. శ్రీ మహావిష్ణువు లక్ష్మిని శేషతల్పం వైపు నడిపించాడు. ఆమెను కూర్చోబెట్టి పక్కనే కూర్చున్నాడు. శ్రీదేవి ముఖపద్యం పద్మాన్ని తన రెండు అరచేతుల మధ్య ఇమిడ్చి పట్టుకుని సున్నితంగా తన వైపు తిప్పుకున్నాడు శ్రీ మహావిష్ణువు. ఆమె విశాల నేత్రాలలోకి ఆయన నేత్రాలు తదేకంగా చూశాయి. ఒక జ్యోతి వెలుగును తీసుకువెళ్ళి దానితో రెండవ జ్యోతిని వెలిగించినప్పటికీ మొదటి జ్యోతిలోని కాంతి తరిగిపోలేదు. అంటే అక్కడ కాంతి వ్యయం కాలేదు, కాదు కూడా, అది అవ్యయం. మూల రూపాలు కూడా అంతే, అవ్యయాలే. వేరొక అవతారాన్ని ధరించాక మూల రూపంలో కొరత ఏర్పడదు, దాని శక్తి తగ్గదు, చేవ తరగదు. స్వామి, లక్ష్మి భావావేశంతో అంది. విష్ణు చిన్నగా నవ్వాడు. నువ్వే చూస్తావుగా దేవి, భవిష్యత్తులో నువ్వు మేము ఎన్నో అవతారాలు ధరిస్తాం. కానీ కానీ మన ఈ మూల రూపాలు ఇలాగే ఉంటాయి. మెరుస్తున్న శ్రీలక్ష్మి కళ్ళకి తోడుగా ఆమె పెదవులు కూడా చిరునవ్వుతో మెరిశాయి. కాబట్టి ఇక్కడ సూక్ష్మరూపంలో మీ నయన కమలాలలో ప్రకాశిస్తున్న సూర్యుడు అక్కడ స్థూల శరీరంతో కూడా ప్రకాశిస్తూ ఉన్నాడు. స్వామి, అంతే కదా? అంతే కదా? లక్ష్మి ప్రశ్నకు విష్ణువు ప్రశ్న సమాధానం చెప్పింది. స్వామి, మీ నయన సూర్యుడు ఎక్కడా? ఎవరికి జన్మించాడు? ఎందుకు జన్మించాడు? లక్ష్మి కుతూహలంగా అడిగింది.
కశ్యప ప్రజాపతి సతి అదితికి ప్రియపుత్రుడుగా జన్మించాడు. నరుల ఆరాధనా సౌలభ్యం కోసం అంతరిక్షంలో సూక్ష్మరూపాలలో ఉన్న నవగ్రహాలు స్థూలదేహాలు ధరించి అవతరించాలని, గ్రహదేవతలను ప్రసన్నం చేసుకుని ప్రాణులు తరించాలని మేం సంకల్పించాం. సూర్యుడి జననంతో మా సంకల్పానికి అంకురార్పణ జరిగింది. శ్రీ మహావిష్ణువు కంఠంలో తృప్తి ధ్వనించింది. దివ్య సంకల్పం స్వామి మీది, లక్ష్మి ఉత్సాహంగా అంది. అయితే మిగిలిన గ్రహదేవతలు ఎప్పుడు ఎవరెవరికి జన్మిస్తారు? ఎప్పటి మాటో ఇప్పుడు ఎందుకు దేవి? విష్ణువు చిరునవ్వుతో అన్నాడు. శ్రీలక్ష్మి ఏదో అనబోయింది. అయితే నారాయణ అనే నారదుడి కంఠధ్వని ఆమెకు అడ్డు తగిలింది. నారాయణ నామధ్వనిని వెంబడిస్తూ నారదుడు ప్రవేశించాడు. నమో నమః, నమో నమః. నారదుడు ఆది దంపతులకు చేతులెత్తి నమస్కరించాడు. నారదా, కుశలమా? శ్రీ మహావిష్ణువు పలకరింపుగా అన్నాడు. సర్వకాల సర్వావస్థల్లో నా నాలుక మీద నాట్యం చేసే నీ దివ్యగామం నాకు రక్షగా ఉండగా నారాయణ, నీది నిర్హేతుక కృప కదా, కారణం లేకుండా కరుణించే అమృతతత్వం కదా నీది. నా తండ్రి గారి శాపాన్ని స్వీకరించి నీ నామస్మరణ యాగం ప్రారంభించిన వెంటనే మహత్తర సంగీత సాధనమైన ఈ మహతి లభించింది. ఇంకా ఈ నారదుని క్షేమానికి కొరత ఎక్కడా? నారదుడు నవ్వుతూ అన్నాడు. నీ కుశలమునకు కొరత లేదు, కౌశలమునకు కొరత లేదు, శ్రీ మహావిష్ణువు నవ్వుతూ అన్నాడు. నారాయణ, రాకరాక వచ్చావు, రాకలో ఏదైనా రహస్యం ఉందా? లక్ష్మి చిరునవ్వుతో అడిగింది. చిత్తం, ఒక శుభవార్త విన్నవించే కోరికతో వచ్చాను మాత, నారదుడు ఉత్సాహంగా అన్నాడు. అయితే ఆ వార్త మాకు అందలే అనుకుంటున్నావా నారదా? శ్రీ మహావిష్ణువు నవ్వుతూ అన్నాడు. మీకు తెలియనిదేముంటుంది పాపం, చెప్పనివ్వండి స్వామి, లక్ష్మి మందలింపుగా అంది. సరే, మంచి మాట మాటి మాటికి వినడం మంచిదే, వినిపించు నారదా, విష్ణువు చిరునవ్వు నవ్వాడు. ధన్యోస్మి, సాధ్వీమణి అదితికి పుత్రుడు జన్మించాడు. కశ్యప ప్రజాపతి జాతకర్మ నామకరణ మహోత్సవాలకు సంకల్పించాడు. శుభం. చతుర్ముఖుణ్ణి త్రినేత్రుణ్ణి ఇంద్రాదులను ఆహ్వానించు నారదా, సూర్యజననం అందరికీ హర్షం కలిగించేదే, విష్ణువు అన్నాడు. నారాయణ, అలాగే, నారదుడు నమస్కరించి నిష్క్రమించాడు.